నువ్వు రమ్మంటే మేము పంపిస్తాం ఇక.
పంపించకపోతే ఎట్లా మరి చెప్పు.
నీ వల్లనే గొడవలు అవుతున్నాయి చీటికి మాటికి మాకు. నీ వల్లనే గొడవలు అవుతున్నాయి చీటికి మాటికి మాకు.
మా వాళ్ళు అయితే కానీ నాడు తొలకపోయి ఇప్పుడు.
అయితే కాదు,
తిరువలే కట్టే ఉంటావా?
అయినాక కూడా అటే ఉంటట్టుంది.
మీరేమన్నారు? మరి మీరేమన్నారు?
ఎందుకు మరి అట్లా? తల్లి మీద అంత ప్రేమ కొట్టుకుంటుందా? తల్లి మీద తండ్రి మీద?
మరి మీరేమన్నారు? ఏం కాదు, నాకు తెలుసు మరి మీ ఇంటి సంగతులు అవి.
హలో మమ్మీ,
ఓయ్,
ఒకసారి అయితే ఇంటికి రా.
ఎందుకు
మీ అల్లుడు పంపి అంటుండు.
ఎందుకు
ఏమో
ఎందుకు పంపించాడట?
ఎందుకు పంపించడో, నువ్వైతే రా ఫస్ట్.
ఏ కొంచెం పడుకున్నా,
ఏం కద్దా,
ఏ ఇప్పుడు రాను కొంచెం కత్త.
ఇప్పుడే రాయే.
ఎందుకే?
A few moments later.
Doubt రాలేదు.
ఇంటికి పంపించడంట.
ఎందుకు పంపించాడట మరి?
మీ అల్లుని అడుగు.
ఎక్కువ పండు కూడా ఉండవు.
ఏంటి
మా అమ్మ వచ్చింది.
అత్తే పేరు పెట్టి పిలియా ఓ ఏంటి? నిన్న మొన్నేమో బాగా అని పిలిచింది, ఓయ్ అంట ఓయ్
ఎలా ఇంటికి వస్తుందని అట్లా వెళ్తుంది, ఎలా ఇంటికి వస్తుందని అట్లా వెళ్తుంది.
అంటే ఇంటికి వస్తే అటే అటే ఉండు ఇక.
కాదు.
ఇంటికి వస్తున్నావు అటే ఉంటున్నావు కాబట్టి ఓయ్ అని పిలుస్తుంది.
కాదు, ఎన్ని రోజులే తొలకపోతే పండుగకే పబ్బాలకి తొలకపోయి పెళ్ళైనా కానీ
అత్తమ్మ కొండవోలే నేను కూడా పంపించటోని, అది నాకు నచ్చినట్టు ఉంటే పంపించటోని. ఆ చీటికి మాటికి నా మీదకి మర్రబడ్డట్టు మాట్లాడుతుంది.
ఏం మర్రవాడు కాదు కానీ పంపించి తోలకపోవడం. ఇప్పుడు పిల్లలు తోలకపోయి బాగా పానం మంచి లేదు దానికి. తోలకపోయి ఒక 10 రోజులు ఉంచుకొని తోలంపుతారు.
నువ్వు రమ్మంటే మేము పంపిస్తాం ఇక.
పంపించకపోతే ఎట్లా మరి చెప్పు.
నీ వల్లనే గొడవలు అవుతున్నాయి చీటికి మాటికి మాకు.
మా వాళ్ళు.
నీ వల్లే.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అయితే కానీ కానీ నాడని తోలకపోయి ఇప్పుడు.
అయితే అయితే కాదు, రోజు ఇంటికి వస్తుంది పోతుంది, దగ్గర ఇల్లేనా, దూరం అయితే పంపించుతుంది.
దూరమైనా కానీ దగ్గరైనా అని ఒక్కొక్కరు పెళ్ళిళ్ళైనాక ఎన్నిసార్లు పోతురు.
పోతుర్రు. మీ ఇంటికి వస్తే నువ్వు సెడి చెప్తున్నావు, మంచిగా చెప్తున్నావు. అది నా దగ్గరికి వచ్చి ఎందుకు లోలు పెట్టుకుంటుంది?
అన్ని చెడు చెప్తున్నా నేను, బాగా చెడు చెప్తా.
నా ముందరైతే మంచిగా చెప్తున్నావు, అది ఎందుకు లోలు పెట్టుకోలే?
బాగా నువ్వు పోయినాక బాగా ఇంకా ఎక్కువ వేరే ముచ్చట్లు వస్తాయి నాకు. నువ్వు ఉన్నప్పుడు మంచి ముచ్చట్లు వస్తాయి, నువ్వు పోయినాక వేరే ముచ్చట్లు వస్తాయి. నాకు అలవాటు లేవు అవి.
అత్తమ్మ నాకైతే పంపించాలని లేదు అమ్మ, నేనైతే పుల్ల ముచ్చట చెప్తున్నా. అత్తమ్మ దొరకపోతా అంటుంది, నేను పంపి అంటున్నా. మరి మొగని ఇష్టం ఉంటుందా, అత్తమ్మ ఇష్టం ఉంటుందా? నాదే ఉంటుంది కదా.
నీదే ఉంటుంది కరెక్ట్. నేను నమ్మినా మరి పిల్ల అమ్మినా?
అమ్మినట్టే ఇప్పుడు నాకు పెళ్ళి చేస్తే అమ్మినట్టే.
ఆ పెళ్లి చేసినంత మందం అమ్ముతారు వాళ్ళని ఎక్కడైనా అని. పెళ్లి చేస్తారు, వస్తారు, పోతారు, తింటారు, అల్లుడు బిడ్డ వస్తుంది ఇంటికి చూస్తారు, పోతారు. కానీ అమ్మినట్టు ఇదే ఉంటే అట్లుంటుందా?
నువ్వు అట్లా అంటున్నావు కదా. నాకు అదంటే పిచ్చి ఇష్టం అయిపోయింది. అది ఒక్కరోజు పోతేనే నేను దాటుకుంటలేను, అది నెలలు మరి సాతావు, మరి జీవితాంతం మమ్మల్ని చేస్తావా?
నువ్వు కూడా అని నువ్వు కూడా అని ఉండిపోయి దా దా అని వస్తారా?
నవ్య లాస్ట్ మాట నవ్య, మా బామ్మడికి ఫోన్ చేస్తా, నీ బొంతలు చీరలు అన్నిటికీ పట్టుకొస్తుంది, నువ్వు ఇక్కడ నువ్వు
నాయన ఉంటా నేను.
అంతకాడికి మీ అమ్మని చూసుకున్నట్టు ఉంటుంది నీకు, ఇక్కడ దగ్గర ఉన్నట్టు ఉంటుంది, నువ్వే ఇటు వచ్చేయి.
రాపమ్మ రాపమ్మ.
అదే కాదు అప్పుడు చూస్తున్నా నేను. మరి మనకి మనం నలుగురితో మాట్లాడుకుందాం. ఏమైనా నువ్వన్నా మాట్లాడవు మరి.
ఏం మాట్లాడాలి? తోలయ్య అంటుండు కదా, తోలయ్య అని అనబట్టే మరి నేనేం మాట్లాడాలి?
తోలేకపోతే అట్లా ఉంటుందా? ఇప్పుడు దసరాకు
చూడు
కాదు ఈయన్ని ఉన్నూరే కదా, అచ్చుకుంటే పోనే పడుతుంది, సూర్యం కూడా పడుతుంది.
దీపావళికి ఏ అట్లా అచ్చుకుంటూ చూసుకుంటూ పోయి అది వేరే ఉంటుంది. ఎంత దగ్గర ఉన్నా ఎంత ఉన్నా అని పానం కొట్టుకుంటుంది బిడ్డల మీద పిల్లల మీద.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
అట్లానే దగ్గర ఇచ్చినామని పూర్తిగా
పిల్లాడేమో తోలయ్య అనబట్టే, నువ్వేమో తోలయ్యమని అనబడుతుంది.
లేవు, ముందర భలే కూర్చుంటున్నావు, నువ్వు కూర్చుంటే మీ అమ్మ కూర్చోబట్టే నా ముందర.
పిల్ల పిల్ల
కూసోవద్దా
కాదు, పిల్లని తోలకుండా ఉంటారా చెప్పు?
చెప్పే
అమ్మ లే, లేవంటే లే.
నేను లేచి ఏం చేయాలి ఇప్పుడు? నేను లేచి ఏం చేయాలి ఇప్పుడు?
ఇక మొదలెడదామా?
అంటే అల్లుని ముందట కూర్చోవద్దంటగా.
ఎప్పుడు
ఇప్పుడు ఎప్పుడు కూర్చోవు, ఇప్పుడు లొల్లు అయిందా సార్ కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది.
కాలు మీద కాలు కూర్చుంటుంది.
అట్లేం కూర్చోదు కానీ అన్ని తోలే బుద్ధి అవుతుందట, తోలేయడట.
ఏ గట్ల ఉంటే తోలేసుడే. ఇప్పుడు మరి నలుగురు తోలుకొచ్చుకుందాం ఇక పెద్ద మనుషులే.
నలుగురు ఎందుకు, నేను నా మాట నీకు రాళ్ళు కూడా పెద్ద మనుషులు కూడా, నేను చేసుకున్న మొగుంది కాబట్టి.
ఎట్లంటారు నువ్వు? నేను పిల్లని ఎవరైనా తోలకపోయాను చేసుకున్న మగని కరెక్టే. నా నేను ఏడాదిల కొద్ది ఉంచుకుంటే నీ మాట వింటారు. నేను ఏడాది కొద్ది ఉంచుకుంటానా? ఏ పిల్ల కలగల తల్లి తల్లి ఏడాది ఉంచుకున్నాను కొద్ది నువ్వు తోలకపోతే తప్పు అని నన్ను అంటారు. ఇప్పుడు నేను పిల్లని అయితే కరెక్ట్ 10 రోజులు ఉంచుకుని తోలంపుతాను అంటున్నా.
పిల్లగాడు తోలైతే పిల్లగాడు ఆగడట కదా, అది బాధ
ఇగో
ఆడికి రమ్మంటున్నావు కదా,
వచ్చింది.
10 రోజులు అయితే మంచిగా ఉండు, అది మొత్తం ఆటే ఉంటా అంటుంది.
ఆడికిరా నువ్వు ఆడికి రా.
ఆనే ఉంటారు. మరి మీరేమన్నారు దాన్ని?
అదే నేను చెప్పామను కదా ఇప్పుడు ఏమన్నానో చెప్పు.
అంటే డెలివరీ అయ్యేదాకా అటే ఉంటావా?
అయినాక కూడా అటే ఉంటట్టుంది.
మీరేమన్నారు మరి?
ఎందుకు మరి అట్లా?
మీరేమన్నారు?
తల్లి మీద అంత ప్రేమ కొట్టుకుంటుందా? తల్లి మీద తండ్రి మీద?
మరి మీరేమన్నారు? ఏం కాదు నాకు తెలుసా మరి మీ ఇంటి సంగతులు అవి నాకు తెలుసా?
మా సంగతి మీకు తెలియదు, అది చెప్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు చెప్పమను కదా నా ముందర, నేను అన్నయ్య చెప్తే నేను తప్పులు ఒప్పుకుంటా.
దానికి భర్త మీద పట్టలేదు, తల్లిగారిల్లు తల్లి.
నేను
అందుకనే ఉన్నూరు వాళ్ళ పిల్లని పట్టద్దని చెప్పిన నేను. ఉన్నూరు పిల్లల్ని పడితే గిదే రాయబానం రాయబానం, పిల్ల పోయి అటే ఉంటాడు, సీటుకి మాటికి తల్లికి అన్ని చెప్పుకున్నాడు, తల్లి వచ్చి తొలకపోతాను. ఇప్పుడు గమ్మత్ అనిపిస్తుందా?
ఈ లొల్లి నాకు నచ్చయమ్మా, అది నా దగ్గర ఉండాలి.
ఎన్నడో 6 నెలలకు ఒక పొరో, ఏడాదికి ఒక పొరో, ఒక రోజు పోయి 2 రోజులు పోయి ఉండేస్తారు. ఇప్పుడు గిన్ని రోజుల ముందు 5 నెలలు, 5 నెలల్లో పోయి అంటే డెలివరీ అయ్యాక అటే ఉండదంటే అత్త అత్త లేకపోతే లేదు. ఇట్లా మొండి మాట మాట్లాడుతుంది ఆ పిల్ల.
ఇప్పుడు దాన్ని నేను ఎన్నడూ కొంటపోలేను. ఏ పండుగను కొంట వెళ్ళినా ఏ పండుగ కొంటపోలేను. ఏ పండుగ, ఏ దసరాకు, సంక్రాంతికి, శివరాత్రికి, ఏ అంటే కొంత దానికి పానం హుషారు లేదు. కొంట పోయి ఓ 10 రోజులు 15 రోజులు ఉంచుకొని మంచిగా అయినాక తోలంపుతారు. ఇక నేను సీటికి మాటికి గుంజుకపోలేను, సీటికి మాటికి తోలుకపోలేను.
అంటే ఇప్పుడేమే ఇప్పుడు మంచి లేదా?
నేను రామ్మని ఎప్పుడు బాధ పెట్టలేను మిమ్మల్ని. అయ్యో రాకున్నా వచ్చినా నేను సర్దిద్దుకున్నా. కానీ ఇప్పుడు దానికి కొంత తల్లి మీద కొట్టుకుని ఎంత దగ్గర ఉండదు, తల్లి మీద ఓలకైనా కొట్టుకుంటారు.
రోజు చూస్తుంది, పొద్దుగా లేస్తేనే నీ మొగ చూస్తుంది, రోజు అత్తుంది పోతుంది
రోజు చూసి రోజు పచ్చ, అయ్యో రోజు పచ్చాల్లో చూసినా కానీ తల్లి ప్రేమ వేరే ఉంటుంది.
ఉంటుందా?
ఇగో ఆంటీ
గట్లా
ఒకవేళ నీ దగ్గరికి వస్తా అంటే
ఆవురా, అరే ఆవు. ఇగో ఇలా లొల్లి ఏందో కానీ పోవుడు అచ్చుడు, ఇల్లు పండుగ తెలియదు, పబ్బని తెలియదు. ప్రతిసారి నువ్వు రమ్మన్నప్పుడల్లా ప్రతిసారి ఇంట్లో గొడవ పెట్టుకుంటారు, ఇంట్లో గొడవ పెట్టుకుంటారు.
లొల్లి పెట్టుకున్నాడు, ఇట్లా లొల్లి పెట్టుకుని తోలకపోతురు.
మా ఇంట్లో మంచి జరుగుతుంది అట్లయితే.
ప్రతి దానికి నేను ఎప్పుడన్నా తోలకపోతున్నప్పుడల్లా ఇట్లా లొల్లి పెట్టుకుని తోలమ్ముతారు. అలవా మనకు అద్దు ఇక ఓ 10 రోజులు ఉంచుకుని తోలమ్ముతాం మళ్ళీ.
కొండ ఇగో ఆంటీ కుళ్ళ ముచ్చట ఏంటంటే నీ బంగ్లా ఉన్నది కదా, బంగ్లా మీద ఇంకో బంగ్లా కట్టి ఇలా నటే ఉంచుకో. ఇలా కాబట్టి ఇంట్లో సాది సర్ది వచ్చేటట్టు ఉంది. ఇలా లొల్లిలద్దు, ఇలా కథలద్దు, ఇలా నువ్వే ఉంచుకో. ఆమె తగ్గది, ఈడు తగ్గాడు, ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు పోటీ కొద్ది ఉన్నారు. మరి నువ్వేం నేర్పుతున్నావో తెలుతలేదు, ఏం కథనో తెలుతలేదు, కానీ అలా గొడవలు పెట్టుకుంటూ ఉండరు.
నేను నేర్పడైతే ఏది నేర్ప.
ఆ ముచ్చట తప్పు, మా అత్తమ్మ ఏది నేర్పది, అంతా దీని దగ్గర ఉంది. నువ్వన్నా బెదిరిస్తున్నావు మరి దానికి?
నేను ఎన్నిసార్లు
తల్లి దగ్గర ఉన్నది బిడ్డకు వస్తుంది, ఒప్పుకున్నది. నీకు నేర్పుతుందిరా.
మా అత్తమ్మ చెప్పింది అంతా మా అత్తమ్మ చెప్తుంది.
బిడ్డ ఊగా తల్లి చెప్పుట్టు, నీ బిడ్డ తల్లి కాబట్టి దానికి చెప్తున్నాను. ఇక నా దగ్గర ఉంది దానికి రాదు.
ఎందుకు చెప్తున్నావు సెడ్, ఎందుకు చెప్తున్నావు? మంచిగా చెప్పు.
మంచి చెప్తే నేను మంచి చెప్తేనే నేను ఇప్పుడు రాక ఎన్ని రోజులు ఉన్నది. నేను చెడు చెప్ప పనులు చేసుకుంటా పాటలు చేసుకోమంటా.
ఇన్ని రోజులు ఇక్కడ ఉంది మంచి చెప్తే ఇప్పుడు పోతా అంటుంది, నువ్వు సెడ్ చెప్పినావు.
ఇంకా అది తోలకపోతుంది. వచ్చినాక ఓ నలుగురు పెద్ద మనుషులు తొలకచ్చుకొని మాట్లాడుకుందాం ఇక.
ఎంత మాట్లాడినా అద్దు, పెద్ద మనుషులు ఎందుకు నాకు, దీన్ని మొత్తం నీ దగ్గర ఉంచుకో. లేకపోతే నువ్వు ఇక్కడికి వచ్చినావు అనుకో, నాకేంటిదంటే దీని మీద పానం కొట్టుకుంటుంది, దానికి నీ మీద పానం కొట్టుకుంటుంది. అట్లయితే ఎట్లుంటే ఎటు సెట్ కాదు. నువ్వు మా దగ్గర ఉన్నావు అనుకో, అందరం సెట్ అవుతాం.
ఇప్పుడు ఈడంటే వదినకు పిచ్చి ప్రేమ అయిపోయింది.
అత్తమ్మ ఇంటికైతే మామ ఎటు పోతాడు?
మామని సుఖ
అవురా
మరి మామయ్య బామ్మర్దులు ముగ్గురు నలుగురు ఈయన
దొక్కచ్చుకుంటావా?
అందరిని తోలుకొచ్చుకుంటా,
ఉంటారు. మరి అందరం చావి,
ఇప్పుడు దాని ఒకదాని గురించి ఇదంతా బాధ అన్నట్టు, దాని
సాధితే అంత ఉంది.
మరి నలుగురు చావాలి.
ఒకదాని గురించి ఇదంతా బాధనా?
ఆంటీ వదిన మీద పిచ్చి ప్రేమ పెంచుకుంటున్నాడు, లేని నిమిషం అన్న ఉంటలేడు. నువ్వు కొండవ ఇలా ప్రేమను విడేద్దామని చెప్తున్నావు
లేదు, నేను విడిది నాకు కూడా ఒకదే పిల్ల, నలుగురు లేరు నాకు కూడా. ఒక్క పిల్ల మీద నాకు కూడా కొట్టుకుంటు దాని మీద అది లేని నేను బతక, అది కూడా అదంటే పుట్టిన ప్రాణం నాకు. ఎందుకు దగ్గర ఇచ్చుకున్నా, ఒకసారి చూస్తున్నా అత్తనని ఇచ్చుకున్నా, దగ్గర ఇచ్చుకున్నా. ఇప్పుడు అది మీరు మాట అనుకోకున్నాను, ముచ్చట అనుకోకున్నాను, మీరు నేర్పుతురు చేస్తురు అనేవన్నీ అంటారు. నేర్పుతానా?
మరి? కాదు, ఎప్పుడు లేనిది అట్లా చేస్తే మాకు అనిపించదా?
నేర్పేదాన్ని అయితే నేను అట్లా అంటే ఇక ఆయన వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఏమున్నదో నాకేం తెలుసు.
ఇగో రోజు కాదు, వేరే వాళ్ళ ఇంటికి అయితే మేము పంపం, వేరే వాళ్ళ ఇంటికి అయితే అస్సలు పంపం. పోతే మీ ఇంటికి లేదా మా ఇంటికి. మా ఇంట్లో అయితే మేము చెడు నేర్పేటోళ్ళం కాదు, చేసేటోళ్ళం కాదు. చెడు నేర్పితే మా ఇల్లే నాశనం అవుతుంది.
ఏ పని కడిగినా నా ఇష్టం నా ఇష్టం అంటుంది.
ఇప్పుడు వచ్చే ఫస్ట్లో లేనిది ఇప్పుడు మీ ఇంటికి పోకుండా అచ్చుకుంటా, మీ ఇంటికి పోకుండా అచ్చుకుంటా ఉండుడు వల్ల ఏదో ఒకటి నేర్పుతుంది, మొండి పట్టు పడుతుంది, ఈయన బెదిరిస్తుంది. ఇప్పుడు ఫస్ట్లో అయితే అమ్మ వచ్చినప్పుడు మంచం మీద ఊకపోతుండే, ఇప్పుడు ఊకుంటుంది.
నేను చెప్తాను
ఓళ్ళు నేర్పుతారు మరి ఎందుకు అంత పోగాను?
ఓళ్ళకి విలువ చేస్తలేదు, మోహన్కి విలువ చేస్తలేదు, ఓళ్ళకి విలువ చేస్తలేదు.
దాన్ని అట్లా ఎందుకు ఊరుకుంటుందో మరి మాకు నలుగురు దొరకచ్చుకుని చెప్పుకుంటా.
అది ఏం గుణం ఏం కథను.
చేతగానప్పుడు కూర్చోరా?
ఆగావు అత్తమ్మ ఒకటి చెప్తున్నా,
ఇక ఇవేం మాటలు, ఇక చేతగానప్పుడు కూర్చోరా అని ఇవేం మాటలు మొత్తం ఇట్నే మరబడుతుంది.
నేను తల్లి మీద ప్రేమ ఉండంగా అద్దానా, నా మీద కూడా ఉండాలి కదా ప్రేమ, నా మీద ఉండలేదు.
ఉండాలి
ఇప్పుడు అమ్మ వచ్చేసరికి అటు సైడ్ పోయింది, నేను ఎక్కడున్నా నా దగ్గర ఉండలేదు.
ఇప్పుడు దానికి శివాజీ
అయ్యో నేను అర్థమవుతుంది నీట్గా.
ఎందుకు వాళ్ళు ఉండమంటారు కదా, ఇద్దరికి సమానం చూసుకో ప్రేమ.
శివాజీ దానికి ఒకటి తెలుసలేదు కానీ ఇప్పుడు మీ తమ్ముడు పెరిగేంతసేపు నేను దగ్గర తీసుడు. మీ తమ్ముడికి పెళ్ళి అయిందా? ఊకడికి పోతావా? శివాజీ ఎలా కొడతాడు? ఎలా కొడితే నిన్ను ఏం చేస్తారు గుర్తేనా? వేరే ఇంట్లోకే ఉంచుతారు. నేను నా ఇంట్లో మీ తమ్ముడు నన్ను ఆదుకోడు.
మీ అమ్మ ఊకున్నా మీ తమ్ముడు ఊకున్నా కానీ మీ తమ్మునికి వచ్చిన భార్య ఊకోదు, ఊకోదు.
ఊకుంటారా? మా ఆడబిడ్డ మా ఆదినే ఊకీడు ఎందుకు ఉంటుంది, మా ఆడబిడ్డ ఎందుకు ఉంటుంది ఎలగొట్టు ఎలగొట్టానంటే నిన్ను వేరే ఇంట్లోకి తీసి ఉంచుతారు. ఇక ఆ గౌరవం అంతా వెళ్తుంది.
ఏం నేర్పుతున్నావు ఏం కథ వెళ్తలే, ఇలా బతికి ఎక్కడికి ఎత్తావో ఇక నీ ఇష్టం.
అమ్మ ఊరుకుంటావా మరి? అది అట్లా వెళ్ళకూడదు, ఊరుకుంటావా నన్ను?
దాన్ని ఎలా కొడతా,
అప్పుడు నువ్వు ముసలవుతావు, నీ కొడుకు నీ కొడుకు బుద్ధి కుదురుతుంది.
దాన్ని ఎలా కొడతా,
ఇక
నీ కొడుకు నీ మాట వింటాడు, నీ కొడుకు నీ మాట వింటాడు. దాన్ని ఎలగొడుతుంటే బిడ్డను ఉంచుకుంటుందంట.
దాన్ని ఎలా కొడతా.
ఇప్పుడు అట్లనే అంటారమ్మా, తర్వాత అవన్నీ ఉండే కదా, ప్రేమలు ఎక్కడికో పోతాయి, ఊక దగ్గర ఉంటాయి.
ఎందుకు ఏమో నాకు 10 మంది లేరు, ఇద్దరే ఉన్నారు. వాళ్ళ ఉన్న ప్రేమ నాకు, నేను ప్రతి దానికి సీమంత కష్టమైతేనే తట్టుకున్నా వాళ్ళకు. ఆ పిల్లకైనా నా కొడుకైనా నాకు సీమంత కష్టమైతేనే తట్టుకోను. ఆ పిల్లలు బాధపడగా నేను చూసుకుంటూ ఉంటాను. చెప్పు, నీకు ఎట్లా అనుకుంటే దానికి ఎట్లా నేర్పుతున్నావు, ఎట్లా అంటున్నావు నువ్వు? నేను నేర్పుతానా?
అది వేసే కథలకే అంటున్నా నేను, అది బెదిరించుడుకు నాకు కోపం రావట్టే.
అది ఏం కానీ మీరు ఇంటి ఏం మాట్లాడుతున్నారో దానికి ఎట్లా నచ్చుతలేదు ఏం కాదు నాకు తెలియదు. కానీ అయితే అదైతే నేనైతే నేర్పుతలేను, నేను ఒక్క విషయం కూడా నేర్పుతలేను.
చెప్పు, నేర్పుతుందా నేర్పుతలేదు?
మా అమ్మ ఎందుకు నేర్పుతుంది?
మంచి చెప్తుంది కానీ కన్న తల్లి చెడు నేర్పుతుందా? బతకాలని ఉంటుంది కన్న తల్లి, కానీ చెడు నేర్పే తల్లి ఉండదు. తల్లి ఒక తల్లి ఉన్నదంటే చెడు నేర్పదు. పిల్లలు అల్లుళ్ళు మనవలు మనవరాలు మంచిగా బతకాలని నేర్పుతారు, కానీ చెడు నేర్పరు.
నాకేనా
ఇక అట్లా మీకు అనిపిస్తుండొచ్చు, అది కొంత మర్రబడు మీకు అట్లా అనిపిస్తుండొచ్చు.
ఇప్పుడు రాదు ఇక, రాదు. నువ్వు ఒక పో పో, రాదు పో. ఆ పిల్ల ఇన్నే ఉంటుంది. మీ ఇంటికి వచ్చినా కానీ ఆ పిల్ల మారిపోతుంది. మేము దోలంపం, నువ్వు ఎంత ఊరిన దోలంపేదాన్ని కాదు. అది ఏం చేస్తావు, పోతే మాత్రం అటే ఉండాలి నువ్వు. ఇక ఇటు అచ్చుడే బంద్.
అటు పోతావా ఇటు ఉంటావా, ఇటు వస్తావా అటు పోతావా చెప్పు.
కాకపోతే బాయ్ ఇంటికి బాయ్.
కానీ
రావట్లేదే.
రావా నువ్వు? రావా ఇక? ఎప్పుడు రావద్దు మీ ఇంటికి.
రాదు పో, నువ్వు సెరుగు కట్టకు, నువ్వు నేర్పకు, నువ్వు నడు,
ఇక నువ్వు నా ఇంటికి ఎప్పుడు రావద్దు
లాభం లేదు, ఏం
రాదు పో.
ఇక.
కోరినా లాభం లేదు, ఇది రాదు.
ఇగో ఇది ఎప్పుడైనా ఇదే లోలు పెట్టుకుంటే ఎప్పుడు లోలు ఇచ్చినా ఇదే లోలు. ఇక నేను పోతున్నా, ఇక నాకు దొరకచ్చుకున్న మాట.
మంచిది. కొంతమంది అత్తయ్యలు ఇలా మాట్లాడినందుకు కోపంకి వస్తారు, కానీ మా అత్తమ్మ మాత్రం మాట వెనకాల మాట ముందల నవ్వుకుంటూనే ఉంటుంది. ఇక మా అత్తమ్మ వెళ్ళిపోయినాక మళ్ళీ తీసుకొచ్చినాం. కానీ నీ మీద ఒకటి ప్రాంక్ చేసినాం.
ఈడియా గురించి వేసినావు, ఏం బాగా పెట్టుకోకు. నేను గంత బాగా పెడతావా నువ్వు?
ఆ వీడియో ఏంటిదో కూడా తెలుస్తలేదు.
గట్ల చేస్తే ఎట్లా? గట్ల నన్ను బాధ పెడతారు ఇప్పుడు వీడియో గురించి అని నన్ను బాధ పెడతారు.
నువ్వు ఎట్లా మాట్లాడతావో, ఎట్లా బెదిరిస్తావో, మరి ఏడుస్తావా, ఏం చేస్తావా అని మేము వీడియో తీసినాం.
ఏంద్రా దొంగ చూపు ఇస్తున్నావు లక్కీయా?
కానీ పాపం మంచి మాటతోనే పోతున్నావు, మంచి మాటతోనే పోతున్నావు.
కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే లొల్లి చేస్తారు, కానీ ఆంటీ ఏమైనా నవ్వుకుంటే మాట్లాడుతుంది.
ఒక్కొక్కళ్ళు అయితే లొల్లి చేస్తారమ్మా.
అంటే సడేలు గిట్టెట్లా మారిపోయారు వీళ్ళు, గిట్టెట్లా చేస్తుర్రు అని అది వెరైటీ వెరైటీ ఆలోచించింది ఇక.
అర్థం కాలేదు.
అట్లనే కానీ బాధలు పోతుంది అని ఒక మాట అంది.
అర్థం కాలేదు.
మా మెయిన్ ఛానల్లో శ్రీమంతం వీడియో తీసినాం కదా, అది నిజమా అబద్ధమని చాలామందికి డౌట్ ఉంది. అది మీకు త్వరలో చెప్తాం. అప్పటి వరకు please like, share and subscribe. Bye.